ఈ మనుషుల మధ్యలో తండ్రి శపించబడినటువంటి వారుగా ఎవరైతే నీ వాక్యము చేత నింపబడి ఉన్నారో, మనుషుల చేత ఎందరైతే దూషించబడి నీ వాక్యము చేత అంటుకట్టబడి ఉన్నారో, నీ వాక్యము చేత తండ్రి అయ్యా జీవించుచు నీ వాక్యము చేత ఫలించుచు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ లోకపు మనుషుల నుంచి శపించబడేటువంటి అయ్యా మనుషుల యొక్క బలము నుంచి, దూషింపబడుచున్నటువంటి మనుషుల యొక్క బలము నుంచి నిన్ను ఆశ్రయించి నీ వాక్యమును హత్తుకున్నటువంటి నీ బిడ్డలందరికీ నీ పరలోకపు గొప్ప కృపను కనపరిచి నీ గొప్ప సంరక్షణను కాపుదలను సమృద్ధిగా అనుగ్రహించి నీ బిడ్డలకు తోడయ్యుండి మీ కృపలో వర్ధిల్ల చేయమని ఈ మనవులన్నిటినీ మీ పాదముల యొద్ద చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.